నమస్తే అండి. ఎనిమిది ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. న్యాల్కల్ మండలం అండి, zaheerabad సరౌండింగ్ అండి, Sangareddy డిస్టిక్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. One sixty one N H B national హైవేకి ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ అండి. నేషనల్ హైవేకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ భూమి అమ్మడానికి వచ్చింది. ఇంకా red and black mix property అండి. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. మీరు త్రీ టు ఫోర్ డేస్లో రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకుంటే ఫార్టీ ల్యాక్స్ పర్ ఎకర్ మార్కెట్లో చెప్పడం జరుగుతుంది. కానీ ఇచ్చేది మాత్రం thirty eight lakhs per acre అండి. Thirty eight lakhs per acre అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే zaheerabad సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇదైతే చాలా చాలా మంచి బిట్ అండి. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి నిమ్స్ అని. తర్వాత zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి రాబోయే కొన్ని సంవత్సరాలలోనే మంచి గ్రోత్ ఉంటుందండి. ఓకే.